Sircilla Maneru వాగు నుంచి విద్యానగర్ బ్రిడ్జికి సమీపం ఎస్పీ గారి ఆఫీసు వెనకాల నుంచి అనేక సంవత్సరాలుగా అక్రమ ఇసుక బొల్లి రామ్మోహన్ బ్రదర్స్ మరి తీస్తున్నా కానీ ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పోలీసు వారికి, రెవెన్యూ వారికి, మైనింగ్ వారికి రాతపూర్వకంగా ఫిర్యాదులు చేసిన బొల్లి రామ్మోహన్ బ్రదర్స్కు అదేదో వాళ్ళ తాత తండ్రులు రాసిచ్చిన ఆస్తి లెక్క ఎలాంటి వేబిలు లేకుండా మరి యథేచ్ఛగా రాత్రి భవళ్ళు వేలాది ట్రిప్పుల ఇసుకను దోపిడీ చేస్తూ ఉన్నారు. మరి వారికి అడ్డు వచ్చిన వారిని, మరి వాళ్ళ మీద ఫిర్యాదు చేసిన వారిని అనేక రకాలుగా బెదిరింపులకు, వేధింపులకు గురి చేస్తూ మరి వారి ఈ ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఉన్నారు. కేటీ రామారావు గారికి అత్యంత సన్నిహితుడిగా పేరు పొందిన బొల్లి రామ్మోహన్ బ్రదర్స్ మరి అనేక సంవత్సరాలుగా ఎలాంటి వేబిల్లులు వాళ్ళ ట్రాక్టర్ల మీద ఇప్పటికైనా వాళ్ళకున్న వాళ్ళ పేర్ల మీద ఉన్న ట్రాక్టర్ల మీద ఒక్క వేబిల్లు కూడా ఉండదు. మరి చిన్న తిరహాగా మరి ట్రాక్టర్లు కొనుక్కొని నడుపుకునేవారు ఏది ఉపాధి కోసం మరి పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, మైనింగ్ వాళ్ళు వాళ్ళ వెంటబడి కేసులు పెట్టి అనేక సార్లు జైలుకు పంపిన రోజులు ఉన్నాయి. మరి వీళ్ళను మాత్రం యథేచ్ఛగా వదిలేస్తున్నారు అంటే మరి ఈ అధికారులు ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటుర్రా, బొల్లి రామ్మోహన్ బ్రదర్స్ ఇచ్చే లంచాలను జీతాలుగా తీసుకుంటుర్రా అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ఇలాంటి అధికారులు మరి ప్రజల రక్తాన్ని చెమటగా మార్చి పన్నుల రూపకంలో చెల్లిస్తున్న పైసలతో జీతాలు తీసుకునే అధికారులు రేపు వాళ్ళు పదవి విరమణ పొందిన తర్వాత కూడా ఆ పైసలతోనే పెన్షన్ తీసుకొని సాఫీగా వాళ్ళ లైఫ్ను పూర్తి చేసుకునే వారు మరి ఇప్పటికైనా గుర్తించాలి. మేము ప్రజల సొమ్ము జీతాలు తీసుకుంటున్నాం, ప్రజల చెమటను దారపోసిన రూపాయలతో కట్టిన ట్యాక్స్తో మేము జీతాలు తీసుకుంటున్నాం అని ఆలోచన చేసి ఖబర్దార్ హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేటీఆర్ ప్రభుత్వం లేదు, ఇప్పుడు కేటీఆర్ రాజు కాదు, మంత్రి కాదు. కనుక అధికారులు తక్షణమే ఈ బొల్లి రామ్మోహన్ బ్రదర్స్ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఒకటేమో అంబాబాయి గుడి కాని తీస్తారు, ఒకటి సాయిబాబా టెంపుల్ కాని తీస్తారు, ఒకటి అయ్యప్ప గుడి కాని తీస్తారు. ఎక్కడి నుంచి తీస్తారు అనేది ఒక పాయింట్ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. మరి ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని ఒక పాయింట్ ఏర్పాటు చేసి పొద్దున ఏడు గంటలకు ట్రాక్టర్లు వాళ్ళ దిగుతాయి, వాళ్ళు బిల్లు ఇస్తారు, తర్వాత ఒకటి బంద్ అవుతుంది. మరి ఈ ఈ క్రమం ఎవరైనా ఒక ఆఫీసర్ తీసుకొని ఎక్కడి నుంచి అన్న ఒక పాయింట్ ఏర్పాటు చేసి ఆ పాయింట్నే పొద్దుగాల ఏడింటి నుంచి ఒకటి దాకా తీసే ప్ర తీసే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. ఎందుకంటే అధికారులకు కూడా ఎక్కడి నుంచి ఉసుక ఎండంగా వస్తుందో తెలుస్తలేదు. అట్లా లేకుండా ఈ లేబుల్ నడిచే విధంగా ఇక్కడ స్థానికంగా అవసరాలకు ఎవరికి ఇబ్బంది లేకుండా పొద్దున ఏడు గంటలకు తీస్తే ఒకటి దాకా తీసే ఏదైతే ప్రభుత్వం చేస్తుందో అదే దాన్ని గట్టిగా చేసి దొంగలు ముసుకే అమ్ముకోకుండా చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని మరి అధికారులను అధికారులు ప్రతిష్టంగా ఒక నిర్ణయం తీసుకొని స్థానిక అవసరాలకే ఉసుక తీసే విధంగా అమ్ముకోకుండా కాకుండా చేసే ప్రయత్నం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు చేయాలని మేము సిరిసిల్ల ప్రజల పక్షాన మేము అధికారులను కోరుతా ఉన్నాం. మన కేటీఆర్ గారు సిరిసిల్ల స్థానిక శాసనసభ్యులు రెండు వేల తొమ్మిదిలో వాగు నిండా ఉసుకే ఉండే గంగమ్మ తల్లి దగ్గర దాకా, మరి ఈరోజు ఆ ఉసుక మొత్తం కేటీఆర్ పుణ్యాన మొత్తం ఉసుకే పోయింది. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారినా కూడా వాళ్ళ దొంగతనం, ఉసుకే దొంగతనం చేసేది మాత్రం ఈరోజు కూడా ఆగుతలేదు. అంటే అంత బీజాలు వేసిర్రు ఉసుక దొంగతనానికి. మరి ఈ ఈరోజు కూడా ప్రభుత్వం లేకున్నా మరి పొద్దున పదకొండు రాత్రి పదకొండు గంటలకు ట్రాక్టర్ చాలా అయితే పొద్దుగల ఆరు దాకా ట్రాక్టర్లు నడుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ప్రభుత్వం కూడా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఈ సిరిసిల్ల కాడ ఒక పాయింట్ ఏర్పాటు చేయాలి. అసలు ఎక్కడి నుంచి తీస్తారు ఉసుకే? ఇప్పుడు ఇక్కడ పాయింట్లు అంటే ఆరు పాయింట్లు ఉన్నాయి. ఒకటి దొమ్మరిళ్ళ కాంచి ఒకటి తీస్తారు, ఒకటి
తనకు.